మాఘమాసంలో వచ్చే అమావాస్యను మాఘ అమావాస్య అని అంటాము. ఈ నెల ఫిబ్రవరి 28వ తేదీన శుక్రవారం నాడు మాఘ అమావాస్య వచ్చింది. శుక్రవారం కలిసొచ్చే అమావాస్య తిథి చాలా శక్తివంతమైనది. ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ఐశ్వర్యం కలిసొస్తుంది. శివరాత్రి తర్వాత ఇంకా పవిత్రమైంది. కాబట్టి ఈ పరిహారాలను పాటించడం ద్వారా జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. ఇలాంటి అమావాస్య చాలా అరుదుగా వస్తుంది. ఎందుకంటే ఈ అమావాస్య రోజున ఎన్నో అమృత ఘడియలు ఏర్పడ్డాయి. కాబట్టి లక్ష్మీ కటాక్షంతో ఎవరైతే ధనవంతులు కావాలనుకుంటున్నారో, జీవితంలో గొప్ప స్థాయికి ఎదగాలనుకుంటున్నారో అలాంటివారు ఈ వీడియో తప్పక చూడండి. యాస్టరిస్క్ ఫిబ్రవరి 28 శుక్రవారం నాడు మాఘ అమావాస్య వచ్చింది. ఈ అమావాస్య రోజున తెల్లవారుజామున నిద్రలేచి ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. శ్రీ మహాలక్ష్మికి ప్రీతికరమైన శుక్రవారం నాడు, అందులోనూ అమావాస్య గడియల్లో ఇంట్లో ఒక చిన్న దీపం వెలిగించినా సరే మీ ఇంట్లోకి వెంటనే లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున స్త్రీలు నిండిపోతుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో పూజ చేసుకోండి. అమావాస్య రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం కళ్ళుప్పు వేసుకుని తలస్నానం చేస్తే నరదిష్టి సమస్యలన్నీ తొలగిపోతాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఇంటి గుమ్మానికి ఖచ్చితంగా పసుపు రాయాలి. యాస్టరిస్క్ ఈ అమావాస్య రోజున పూజ చేసేవారు గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజిస్తే డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసొస్తుంది. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన పుష్పాలలో ఎర్ర గులాబీలు ఒకటి. కాబట్టి అమావాస్య రోజున 5 గులాబీ పూలను తీసుకొని వాటిని లక్ష్మీదేవి పటానికి పెట్టి లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపం వెలిగించి అమ్మవారికి నమస్కారం చేసుకుంటే కోరిన కోరికలన్నీ బియ్యప్పిండితో ఒక ప్రమిదను తయారు చేసి అందులో నూనె పోసి 5 వత్తులు వేసి లక్ష్మీదేవి చిత్రపటం ముందు దీపం వెలిగించాలి. అత్యంత శక్తివంతమైన దీపాలలో పిండి దీపం ఒకటి. కాబట్టి లక్ష్మీదేవికి ప్రీతికరమైన ఈ అమావాస్యనాడు పూజ గదిలో పిండి దీపం వెలిగించిన వారికి ఆకస్మిక ధనలాభాలు చేకూరుతాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. శుక్రవారం తులసి అదృష్టం కలిసి వస్తుంది, లక్ష్మీదేవి అనుగ్రహం సిద్ధిస్తుంది. తులసి మొక్క ముందు ఒక దీపం వెలిగించి తులసి మొక్కకు 5 ప్రదక్షిణాలు చేస్తే చాలు, ఇక మీ జీవితం ధన్యమైపోయినట్లే. అంతటి శక్తి ఈ మాఘ అమావాస్య తిథికి ఉంటుంది. అలాగే ఎవరైతే డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతున్నారో అలాంటివారు కొన్ని తులసి దళాలను తెచ్చుకుని మీ పూజ గదిలో పెట్టుకోండి. ఈ శక్తివంతమైన డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. అలాగే మనలో చాలామంది నరదిష్టి సమస్యలతో బాధపడతారు. ఎవరికైతే నరదిష్టి తగులుతుందో అలాంటివారు కటిక పేదరికం అనుభవిస్తారు, అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి మీ ఇంటికున్న నరదృష్టి సమస్యలన్నీ తొలగిపోయి మీ కుటుంబానికి మంచి జరగాలంటే మీ ఇంటి ముందు గుమ్మడికాయను కట్టుకోండి.
ఈ శక్తివంతమైన మాసో అమావాస్య రోజున ఇంటి ముందు లక్ష్మీ స్వరూపమైన గుమ్మడికాయను కట్టుకుంటే మీ ఇంట్లో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. నరదిష్టి దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటిపై లక్ష్మీ కటాక్షం ఎల్లవేళలా ఉంటుంది. అయితే ఇంటి ముందు గుమ్మడికాయ కట్టలేని వారు ఒక ఎర్రటి వస్త్రంలో కొంచెం కళ్ళుప్పుని వేసి మూటలాగా కట్టి మీ ఇంటి ముందు వేలాడదీయండి. మీ ఇంటికి చాలా మంచి పవిత్రమైన అమావాస్య రోజున కాలికి నల్ల దారాన్ని కట్టుకుంటే చాలా మంచిది. మీ జీవితంలో ఎన్ని సమస్యలున్నా సరే అమావాస్య రోజున నల్ల దారం కట్టుకుంటే మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. కాబట్టి ఈ అమావాస్య రోజున ప్రతి ఒక్కరూ ఎడమ కాలికి నల్ల దారాన్ని కట్టుకోండి. యాస్టరిస్క్ అలాగే అమావాస్య రోజున తప్పకుండా మీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును శుభ్రం చేసుకోవాలి. నీటిలో కొంచెం రాళ్ల ఉప్పును వేసి ఇల్లంతా శుభ్రం చేసుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తులన్నీ బయటకు వెళ్ళిపోతాయి. అలాగే అమావాస్య సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా పసుపు నీళ్లు చిలకరించండి. పసుపు నీళ్లు ధనాన్ని ఆకర్షిస్తాయి. బీరువాను లక్ష్మీ రూపంగా భావిస్తారు. యాస్టరిస్క్ ఎంతో శక్తివంతమైన ఈ అమావాస్య రోజున గోవుకి ఏదైనా ఆహారం పెడితే సకల దేవతల ఆశీర్వాదాలను పొందవచ్చు. ఎందుకంటే గోమాతలో ముక్కోటి దేవతలు నివసిస్తారని నమ్మకం. ఈ రోజున గోవుకు గడ్డి కాని పండ్లు గాని ఏవైనా సరే ఆహారంగా పెడితే మీ కష్టాలన్నీ తొలగిపోయి తరతరాలకు తరగని
ఐశ్వర్యం వస్తుందని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. ఇక అమావాస్య రోజున పొరపాటున కొనకూడదు. అమావాస్య నాడు మాంసాహారాన్ని తినకూడదు. ఈ అమావాస్య రోజున ఇంట్లో చీమలు కనిపిస్తే కొంచెం పంచదారను వేయండి. ఇలా చేయడం వలన మీ పూర్వీకులాశీర్వాదాలను పొందవచ్చు. వారి ఆశీస్సులతో కోరిన కోరికలన్నీ నెరవేరుతాయింతవరకు ఈ వీడియో చూశారంటే ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ కోసం ప్లీజ్ do follow me.